Hi friends, welcome to Danny Telugu TV. మనం ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందు మీకు అందరికీ రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ కొట్టండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక టాపిక్లోకి వస్తే ఇవాళది ఒక్క ఫోన్ కాల్ దేశాల మధ్యన ఒక సంబంధాన్ని మార్చేసింది, రీఆర్గనైజ్ చేసేసింది, పునర్వ్యవస్థీకరణ అంటామే అలాంటిది ఒకటి జరిగిపోయింది దేశాల మధ్య సంబంధాలు. హిండెన్బర్గ్ Adani గ్రూపుల మధ్యన వివాదం గప్చుప్ అయిపోయింది. బీబీసీ గుజరాత్ డాక్యుమెంటరీ మాయమైపోయింది ఒక్క ఫోన్ కాల్తో. ఇది నిజం, ఒక్క ఫోన్ కాల్. మన భారత ప్రధాని నరేంద్ర మోదీజీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు ఒక్క ఫోన్ కాల్ చేశారు, అంతే. ఇండియా, అమెరికా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ మళ్ళీ ఏకమైపోయింది. ప్రపంచ దేశాల సమీకరణ మారిపోయింది. 20 ఏళ్ల క్రితం నరేంద్ర మోదీజీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ చాలా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగింది. చాలామంది చనిపోయారు, దాదాపు 2000 మంది చనిపోయారు. ముస్లింల మీద, ముస్లింల ఆస్తుల మీద, ముస్లింల ప్రార్థన ఆలయాల మీద భారీ దాడులు జరిగింది. దానిలో 2000 మంది దాదాపు చనిపోయారు, ఒక 3-4 వేల మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాలను మనకు తెలుసు. 20 ఏళ్ళుగా మన మీడియాలో, మన చర్చల్లో నలుగుతున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. దీని పెద్ద విశేషం ఏమీ లేదు. పైగా ఈ కేసు అనేక కోర్టులు విచారించాయి. అనేక మంది మీద ఘోర నేర ఆరోపణలు ఉన్నప్పుడు కూడా వాళ్ళని వదిలివేసింది. అట్లాగే బాధితుల పక్షాన్ని నిలబడేటువంటి వాళ్ళని వేధించింది. ఇది కూడా మనకు తెలిసిన చరిత్రే. ఇది ఇలా ఉండగా బీబీసీ వార్తా సంస్థ మన జనవరి 14న గుజరాత్ అల్లర్ల మీద ఒక డాక్యుమెంటరీని ప్రసారం చేసింది. దాంట్లో వాడు చెప్పదలుచుకుంది ఏమిటంటే పాత సమయం మళ్ళా ఈ అల్లర్ల సూత్రధారి నరేంద్ర Modi గారు అనేది మరొక కథ. నిజానికి దాంట్లో కొత్త అంశం ఏమీ లేదు, కానీ కొత్తగా ప్రసారం చేయటం వల్ల మళ్ళా గుజరాత్ అల్లర్ల గురించి ఒక చర్చ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సాగింది.
ఈ డాక్యుమెంటరీ రెండవ భాగం జనవరి 24న ప్రసారమైంది. అంటే రెండు భాగాలుగా ప్రసారం చేసింది. బీబీసీ అంటే మీ ప్రైవేట్ సంస్థ ఏమి కాదు, ప్రైవేట్ మీడియా సంస్థ కాదు, అది ప్రభుత్వ సంస్థ. బీబీసీ ఒక వార్తను ప్రసారం చేసిందంటే అది యునైటెడ్ కింగ్డమ్ తాలూకు అభిప్రాయము అని అర్థం. ఎందుకంటే ప్రభుత్వ సంస్థ కాబట్టి. మన దేశంలో ఆకాశవాణి, అలాగే దూరదర్శన్, టీవీ లాంటివి అన్నమాట అవి. ఎందుకు యూకేకి భారతదేశం మీద ఇంత కోపం కలిగింది, ఇప్పుడు కోపం ఎందుకు వచ్చింది అనేది చర్చనీయాంశం, దానిలో ఉన్న అంశం కాదు. పైగా ఇప్పుడు బ్రిటిష్ ప్రధానిగా ఉన్న ఆయన Rushi Sunak, ఆయన మూలాలు భారతదేశంలో ఉన్నాయి, భారత సంతతికి చెందినవాడు ఆయన. ఆయన 4 నెలల క్రితం ప్రధాని అయినప్పుడు దేశమంతటా కూడా పెద్ద ఎత్తున ఉత్సవం జరుపుకున్నాడు. చాలామంది కూడా మావాడే అక్కడ కూడా అయ్యాడు, ఒక భారతీయుడు, భారత సంతతికి చెందినవాడు బ్రిటిష్ ప్రధాని అయ్యాడని. ఆ ప్రభుత్వం, భారత ప్రభుత్వంలో కీలక స్థానం ఉన్న వ్యక్తి మీద, ఏకంగా ప్రధాని మీద కొన్ని ఆరోపణలు చేస్తూ డాక్యుమెంట్ రిలీజ్ చేయటం అంటే భారత యూకే సంబంధాలు బెడిసి కొట్టినాయి అని అర్థం. బీబీసీ డాక్యుమెంటరీ రెండవ భాగం ప్రసారమైన రోజునే అమెరికాకు చెందినటువంటి ఒక షార్ట్ సెల్లింగ్ కంపెనీ, హిండెన్బర్గ్ అంటాం దాన్ని, అది ఒక రీసెర్చ్ పేపర్ని రిలీజ్ చేసింది ఆదాని గ్రూప్ మీద. ఆ పేపర్లో ఏమున్నదంటే, అదాని వాళ్ళంటే సామాన్యుడు కాదు, ప్రపంచ కుబేరుల్లో ఆయన స్థానం మూడవది. ఆయన నడుపుతున్నటువంటి అనేక కంపెనీలు డొల్ల కంపెనీలు, దాన్ని చాలా అవకతవకలు జరిగినాయి అని అనేక ఆరోపణలు చేస్తూ ఒక రీసెర్చ్ పేపర్ని ఆ కంపెనీ రిలీజ్ చేసింది. అది స్టాక్ మార్కెట్లో చాలా ప్రభావాన్ని అది చూపెట్టింది. సాధారణ స్టాక్ మార్కెట్లో రెండు పద్ధతులు ఉంటాయి, ఒకటి లాంగ్ అంటారు, ఒకటి షార్ట్ అంటారు. అంటే స్టాక్ మార్కెట్లో రేట్లు పెరగబోతున్నాయి అనేటువంటి నమ్మకంతో అందులో మదుపు చేసే వాళ్ళని లాంగ్ వెళ్ళేవాళ్ళు అంటారు. అప్పుడు మార్కెట్ బుల్గా ఉంటుంది, ట్రెండ్ అప్ ట్రెండ్లో ఉంటుంది మార్కెట్. అంటే బుల్స్ అనేటువంటి వాళ్ళు షేర్లను కొంటారు. అందుకు విరుద్ధంగా స్టాక్ మార్కెట్లో రేట్లు పడబోతున్నాయి, స్టాక్ రేట్లు అనేటువంటి నమ్మకంతో పందెం కాసేవాళ్ళని షార్ట్ సెల్లర్ అంటారు.
అప్పుడేమవుతుందంటే మార్కెట్లో బేరిష్గా మారుతుంది. వాళ్ళు బేర్స్ అంటారు. బేర్ మార్కెట్లో ఏం చేస్తారంటే ఎక్కువ మంది అమ్మే ప్రయత్నం చేస్తారు షాకు. బుల్ మార్కెట్ బుల్గా ఉన్నప్పుడు షేర్లు కొనే ప్రయత్నం చేశారు, బేర్గా ఉన్నప్పుడు అమ్మే ప్రయత్నం చేశారు. మార్కెట్ని బేర్గా మార్చే ప్రయత్నం చేసే వాళ్ళని షార్ట్ సెల్లర్ అంటారు. అది వ్యవహారం. హిండెన్బర్గ్ పత్రం యొక్క ప్రభావం స్టాక్ మార్కెట్ మీద చాలా గట్టిగా పడింది, ప్రపంచవ్యాప్తంగా పడింది. మన దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పడింది. ఆదాని షేర్లు భారీగా పడిపోయింది. దాదాపు 15-16 రోజుల లోపే 12 నుండి 15 లక్షల కోట్ల రూపాయలు స్టాక్ మార్కెట్లో ఆదాని గ్రూప్ సంస్థల షేర్ వాల్యూ పడిపోయింది. చాలా ఇబ్బందికరమైన మాట. ఆదాని భారత ప్రభుత్వము, భారత ప్రభుత్వమే ఆదాని అనే మాట కొంతకాలంగా మన రాజకీయ ఆర్థిక రంగాలు స్థిరపడిపోయింది. ఇప్పుడేమైందంటే బీబీసీ డాక్యుమెంటరీ ద్వారా భారత ప్రభుత్వం అమెరికా కంపెనీ విడుదల చేసినటువంటి పరిశోధనా పత్రం ద్వారా భారత కార్పొరేట్ దిగ్గజం ఇద్దరు ఇబ్బందులు పడ్డారు. ఒకేసారి అటు ప్రభుత్వము ఇటు పారిశ్రామిక రంగము ఒక సంక్షోభంలో పడింది. దాడి చేసిన వాళ్ళు ఒకటి బ్రిటిష్ సంస్థ, మరొకటి అమెరికా సంస్థ. దాంతో ఆదాని, నరేంద్ర మోదీజీ అభిమానులు, భక్తులు రోడ్ల మీదకి వచ్చి అమెరికా వ్యతిరేక, బ్రిటిష్ వ్యతిరేక నినాదాలు చేసే చాలా వార్తలు మీడియాలో చాలా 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 పెద్ద స్థాయిలో చర్చలు కూడా జరిగింది. అటు అమెరికాకు ఇటు యూకేకు ఒకేసారి భారతదేశం మీద కోపం రావడం కారణం గత ఏడాది జరిగినటువంటి యుక్రెయిన్ యుద్ధము అనే మాట ఇప్పుడు చాలా బలంగా వినిపిస్తున్నది. రష్యాకు యుక్రెయిన్కు మధ్యన దాదాపు 2014 నుండే ఓ సరిహద్దు తగువ ఉన్నది, అది కొనసాగుతూ ఉన్నది. గత ఏడాది అదొక యుద్ధంగా కూడా మారింది. అప్పుడు దాదాపుగా కొన్ని దేశాలు యుక్రెయిన్ వైపు, కొన్ని దేశాలు రష్యా వైపు చేరింది. సాధారణంగా ఇండియా అమెరికా వైపు ఉంటుంది అనే అభిప్రాయం చాలామంది కలిగింది. కానీ ఇండియా అందుకు భిన్నంగా ప్రవర్తించింది. యుక్రెయిన్లో రష్యా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్నది అని ఒక తీర్మానం చేయడం కోసం ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సదస్సు సమావేశమైనప్పుడు అందులో ఓటింగ్లో పాల్గొనకుండా ఇండియా తప్పుకున్నది. అంటే ఒక విధంగా రష్యాకు అనుకూలంగా ప్రవర్తించింది. అప్పుడు ఇంకో మాట వినిపించింది, అదేంటంటే రష్యా అమెరికా కన్నా తక్కువ ధర క్రూడ్ ఆయిల్ నేను ఇస్తాను, 30% 40% డిస్కౌంట్ మీద ఇస్తాను అని ఇండియా ప్రామిస్ చేసిందని, అందుకే ఇండియా అమెరికా మానవ హక్కుల సదస్సులో అలా ప్రవర్తించిందని అప్పట్లో టాక్ ఒకటి వచ్చింది. అది నిజమే. రష్యా చాలా తక్కువ ధర క్రూడ్ ఆయిల్ ఇచ్చింది. అయితే దాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ క్రూడ్ ఆయిల్ సంస్థలు కొనుక్కోలే. మనకి ఐఓసీ లాంటి సంస్థలు కొన్ని ఉన్నాయి భారతదేశంలో, ప్రభుత్వ రంగ సంస్థలు అవి కాదు కొనుక్కునే. రెండు ప్రైవేట్ కంపెనీలు రష్యా క్రూడ్ ఆయిల్ని కొన్నాయి. ఒకటి దాంట్లో రిలయన్స్ ఇండస్ట్రీస్, ఇంకొక పేరు నయారా ఎనర్జీ. ఈ రెండు సంస్థలే ఒక 5 నెలల పాటు రోజుకు 14 లక్షల బ్యారెల్ల చొప్పున రష్యా నుండి క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకున్నది. మనకందరికీ తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ అంటే అంబానీ అని. ఈ నయారా ఎనర్జీస్ అనేది ఎవరిదో మనకు తెలియదు, ఇది రష్యాది అంటున్నారు, మిగతా భాగస్తులు ఎవరో తెలియదు, అందులో కూడా అంబానీ వాటాయే ఉన్నాయి అనే మాట కూడాను ఇటీవల చాలా బలంగా వినిపిస్తున్నది. అంటే అర్థం ఏంటి? రష్యా క్రూడ్ ఆయిల్ తక్కువ ధరకు రిలయన్స్ ఇండస్ట్రీస్ కొనడానికి వీలుగా భారతదేశం యుఎన్ఓలో ప్రవర్తించింది అని చాలా కాలంగా అందరికీ తెలిసిన మాటే. మనది క్రోనీ క్యాపిటలిజం అంటున్నాం జనరల్గా. నిజానికి మన అన్ని కూడా క్రోనీ ప్రభుత్వాలు, అంటే కార్పొరేట్లే ప్రభుత్వం నడుపుతుంటారు, ప్రభుత్వం కార్పొరేట్లు నడవదు మనం అనుకో అలా అనిపిస్తుంది. హిండెన్బర్గ్ నివేదిక వల్ల ఆదాని గ్రూప్ మాత్రమే నష్టపోలా, ప్రపంచ మార్కెట్లో అనేక గ్రూపులు దెబ్బతిన్నాయి దానివల్ల. ఎందుకంటే ఒక బ్యారిష్ కండిషన్స్ వచ్చింది మార్కెట్లో కాబట్టి, అంటే సెల్లింగ్, ప్యానిక్ సెల్లింగ్ కొంత మొదలైంది కాబట్టి అనేక స్టాక్ ఎక్స్చేంజ్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చోట్ల మిగతా కంపెనీల షేర్లు కూడా దెబ్బతింటాయి. దీంతో కూడా ఒక్క షేర్ ఇప్పుడు దెబ్బతింది. ఎన్నికల సమయంలో మనందరం కూడా ఒక విషయాన్ని గమనించి ఉంటాం. అదేమిటంటే ఎవరైనా క్యాండిడేట్ గెలుస్తున్నాడు అనేటువంటి ప్రచారం బలంగా సాగితే పోలింగ్ రోజు అతనికి పడాల్సిన ఓట్ల కన్నా కూడా కొన్ని ఓట్లు ఎక్కువ పడతాయి. ఎందుకంటే గెలుస్తున్న అభ్యర్థికే ఓటు వేయడం బెటర్ అని చాలామంది అనుకుంటారు. అలాగే ఎవరైనా క్యాండిడేట్ ఓడిపోతున్న టాక్ బలంగా వస్తే పోలింగ్ రోజు అతనికి పడాల్సిన ఓట్ల కన్నా కూడా తక్కువ ఓట్లు పడతాయి.
సరిగ్గా ఇదే నియమం స్టాక్ మార్కెట్లో కూడా వర్తిస్తుంది. ఏదైనా షేర్ వాల్యూ పెరగడం మొదలైతే అది పెరగాల్సిన దానికన్నా కూడా పెరిగిపోద్ది. అలాగే ఏదైనా షేర్ వాల్యూ పడిపోవడం మొదలైతే అది పడాల్సిన దానికన్నా కూడా ఎక్కువ పడిపోతుంది. అట్లా మార్కెట్లో బేస్ ప్రభావం బలంగా ఉన్నప్పుడు అనేక షేర్లు దెబ్బతింటాయి. కేవలం అదానీ షేర్ మాత్రమే దెబ్బతినదు. న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా బేర్ ట్రెండ్ నడిచింది. చాలా కంపెనీలు అమెరికా సంబంధించినవి అవి కూడా దెబ్బతింది. దాంతో ఒక రియలైజేషన్ అంటాం మనం, పునరాలోచన మొదలైంది అమెరికాలో కూడా, యూకేలో కూడా. మనం ఇండియా కంపెనీలు దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తే మన కంపెనీలే దెబ్బతింటున్నట్టున్నాయని చెప్పేసి దీనికి ఒక పరిష్కారం కోసం ప్రయత్నం చేశారు. ఈ వివాదాన్ని ఎక్కడో చోట ఆపుదాం, కొనసాగించవద్దు అని చెప్పేసి. ఈ విషయంలో బహుశా భారతదేశమే, భారత ప్రధానియే చొరవ తీసుకున్నారు. టాటాల ఆధీనంలో ఉన్నటువంటి ఎయిర్ ఇండియా బయటకు వచ్చి 500 విమానాలను కొంటున్నట్టుగా ఒక గొప్ప ప్రకటన చేసింది. విమానాల కొనుగోలు రంగంలో ఇంత పెద్ద ఆర్డర్ ఎప్పుడు ఎవరికి రాలేదు. ఇంత పెద్ద ఆర్డర్ ఎవరు ఎప్పుడు పెట్టలేదు. ఒక్కసారిగా 500 విమానాలు కొంటామని చెప్పింది. దీని విలువ $80 బిలియన్, అంటే 8,000 కోట్ల డాలర్లు. రూపాయలు చెప్పాలంటే 66,212 కోట్ల రూపాయలు. చాలా పెద్ద మొత్తం. పైగా దీంట్లో 3 దేశాలు లబ్ధి జరుగుతుంది. బోయింగ్ విమానాల మూలంగా యుఎస్ఏకు లబ్ధి జరుగుతుంది, ఎయిర్ బస్ మూలంగా ఫ్రాన్స్కు లబ్ధి చేకూరుతుంది, రోల్స్ రాయిస్ ఇంజన్ల మూలంగా యునైటెడ్ కింగ్డమ్కు లబ్ధి జరుగుతుంది. 3 దేశాలు బెనిఫిట్ అవుతాయి. ఎందుకంటే 2 చోట్ల విమానాలు, ఒక చోట ఇంజన్లు కొనే ప్రయత్నం ఆర్డర్లో ఉంది. ఇంత పెద్ద ఆర్డర్ ఒక్కసారిగా ఇండియా నుండి రాగానే ఫ్రాన్స్, యూకే, యుఎస్ఏ ఒక్కసారిగా ఆనందపడిపోయింది. వెంటనే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్, యూకే ప్రధానమంత్రి Rushi Sunak టాటా సంస్థకు, ఎయిర్ ఇండియాకు, భారతదేశానికి ధన్యవాదాలు చెప్పారు. భారత ప్రధాని నరేంద్ర మోదీజీ గారిని అద్భుతంగా పొగిడారు. జో బైడెన్ స్వయంగా ఫిబ్రవరి 14న ప్రధాని నరేంద్ర మోదీజీకి ఫోన్ చేసి ధన్యవాదాలు చెప్పారు. అమెరికా టెక్నాలజీ మీద భారతదేశానికి ఉన్నటువంటి నమ్మకానికి ధన్యవాదాలు అని చెప్పారు.
వాళ్ళిద్దరి మధ్యన గత 6 నెలలుగా మాటలు లేవు. అమెరికా ఇండియాకి మధ్యన కాస్త దూరం పెరిగింది కాబట్టి ఆ రెండు దేశాల అధినేతలు కూడా మాట్లాడుకోవడం లేదు ఇటీవలి కాలంలో. ఇదే ఫోన్ వాళ్ళిద్దరిని మొదటిసారి కలిపింది. ప్రధాని మోదీజీ కూడా చాలా గొప్పగా స్పందించారు. భారత పౌర విమానయాన రంగం చాలా అద్భుతంగా పెరుగుతున్నది, చాలా అద్భుతంగా విస్తరిస్తున్నది. ఈ అవకాశాన్ని భారత మిత్రదేశాలన్నీ కూడా ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి అని ప్రధాని చెప్పారు. ఒక్క ఫోన్ కాల్తో మొత్తం వ్యవహారం సెటిల్ అయిపోయింది. బీబీసీ గుజరాత్ డాక్యుమెంటరీ హుష్కాకి అయిపోయింది. హిండెన్బర్గ్ పరిశోధనా పత్రం ఒక్కసారిగా మాయమైపోయింది. బహుశా రేపు సోమవారం నుండి స్టాక్ మార్కెట్లో ఆదాని షేర్లు మళ్ళీ పుంజుకోవచ్చు. ఇదిలా ఉండగా తాను కూడా తగ్గేది లే అంటూ ఇండిగో సంస్థ కూడాను ముందుకు వచ్చింది. తాను కూడా 500 విమానాలను కొంటున్నట్టుగా ఫిబ్రవరి 15న ఆ సంస్థ ప్రకటన చేసింది. అంటే ఎయిర్ ఇండియా, ఇండిగో రెండు సంస్థలు కలిసి 1000 విమానాలకు ఆర్డర్ పెట్టింది. వీటి విలువ దాదాపుగా 1,30,000 కోట్ల రూపాయలు. రష్యాతో పని అయిపోయింది భారతదేశానికి, ఇప్పుడు దాన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు మళ్ళీ అమెరికా, యూకే, ఫ్రాన్స్, ఇండియా దోస్తులు అయిపోయాయి. ఇది పైకైతే ఓ 4 దేశాల కలయికగా మనకు కనిపిస్తున్నది, కానీ 4 దేశాల కార్పొరేట్ సంస్థల కలయిక ఇది. ఇవి క్రోనీ గవర్నమెంట్స్, అంటే ప్రాయోజిత ప్రభుత్వాలు. ప్రభుత్వాలు కార్పొరేట్లకు సహకరిస్తాయి అని మనం అనుకుంటాం, కానీ నిజానికి కార్పొరేట్లే ప్రభుత్వాలని నియమించుకుంటాయి. తమకు అవసరమైన ప్రభుత్వాలను అవే తెచ్చుకొని అక్కడ కూర్చోబెట్టుకుంటాయి. అంచేత ఈ ప్రభుత్వాలు కూడాను కార్పొరేట్ల అవసరాలను నెరవేరుస్తూ ఉంటాయి. ఇండియా అయినా, యూకే అయినా, ఫ్రాన్స్ అయినా, అమెరికా అయినా చేసే పని ఇదే. Thank you మిత్రులారా. రేపు మళ్ళా ఇంకో టాపిక్తో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.